న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Sri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
బేబీకి బాగాలేదు, అందుకని టాబ్లెట్స్ తెచ్చుకుందామని మా ఇంటికి వెళ్ళి వస్తుంటే బండి మీద నుంచి తమ్మిరెడ్డి మల్లికార్జున, సుబ్బమ్మ ఇద్దరు నెట్టేసి కడుపులో కాలుతో కాలుతో కొట్టి, కర్ర తీసుకొని కొట్టి, నా పైట లాగేసి, నా బట్టలన్నీ చించేసి, గాజులు అవన్నీ పగలు కొట్టేశారు.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు శరణ్య. 112కి ఫోన్ చేస్తే ఎవరు రాలేదు. మేమే తప్పించుకొని స్టేషన్కి వస్తే 15 నిమిషాలు అక్కడే ఉన్నా ఎవరు పట్టించుకోలే. కడుపులో నొప్పి ఎక్కువగా వస్తుందని మేమే హాస్పిటల్కి వచ్చాము.
అసలు గొడవలు ఎందుకమ్మా?
మా అమ్మళ్ళు వాళ్ళు గొడవ వేసుకున్నారు. అది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. నేను నా ట్యాబ్లెట్స్ కని పోయా. దేనికి వస్తావు నువ్వు ఊర్లోకి, నీకేం పని, నువ్వు ఊర్లోకి దేనికి వస్తున్నావు అని చెప్పి కొట్టారు.
నువ్వు ఉండేది ఎక్కడమ్మా?
మేము ఉండేది బుచ్చిలో. మేము ఉండేది బుచ్చిలో ఫ్యామిలీ. నాకు ట్యాబ్లెట్స్, పేపర్స్, హాస్పిటల్ పేపర్స్ అవసరం అయ్యి వెళ్ళాము. అందుకని చెప్పి కొట్టారు. ఎందుకు వస్తావు నువ్వు ఊర్లోకి అని చెప్పేసి కొట్టారు. పొలం దగ్గర గొడవలు ఉన్నాయి. మా దగ్గర అన్నీ ఉన్న పక్కాగా ఆయన నా కైలో దిగేదానికి లేదు, నాది కయ్య అని చెప్పేసి మమ్మల్ని మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎంతమంది చెప్పినా కూడా వినలేదు. ప్రశాంతమ్మ కూడా చెప్పింది. ఎంతమంది చెప్పినా వినకుండా ఇట్లా మమ్మల్ని మా మీదకి వస్తా మళ్ళా మేము కొట్టామని చెప్పేసి మా మీద చెప్తున్నారు.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.